శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పట్టణంలోని పన్నెండవ వార్డులో గల ఉప్పర్పేటలో అంగన్వాడీ సెంటర్లో నిర్వహించిన జాతీయ పోషణ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్నారు మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ గర్భిణీలు, బాలింతలకు పోషణ విలువలను ఆహారం తినాలని, పౌష్టిక పదార్థాలపై సంపూర్ణ అవగాహన కల్పించాలని సూచించారు. తల్లి బిడ్డల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. అనంతరం గర్భిణీలకు శ్రీమంతం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక వార్డు కౌన్సిలర్ అక్క జీవన్, ఐసీడీఎస్ ప్రాజెక్ట్ సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.
లేడీస్ ప్రోగ్రామ్ కదా. చెప్పిన వినరు అమ్మ, వినడానికి పాటించాలి. మీరు పాటిస్తే అన్ని సెట్.
ఏం కాదు, ఫంక్షన్ అన్నట్టు ఏర్పాటు చేయాలి.
సైలెంట్గా ఉంది, ఏడుస్తలేదు, సైలెంట్గా వస్తుంది.
మంచిగా అనిపిస్తుంది మేడం ఫంక్షన్ చేస్తున్నట్టు.
వింటావా?
క్లాప్స్ కొడుతుంది అందరు, మీ దిక్కు చూస్తుంది. ఇక్కడ గ్రూప్ ఫోటో తీరా. తర్వాత మనకు ఇంకా పాలకూర, ఈ కొత్తిమీర, మెంతి, ప్రతి ఒక్క ఆకుకూరలో కూడా మనకు ఈ పోషక విలువలు అనేది ఎక్కువ ఉంటుంది, ఐరన్ కాంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రతి కూడా ప్రతి గ్రామంలో కూడా ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే మనకు పోషణ లోపం అనేది ఏ గ్రామంలో కానీ ఏ పట్టణంలో కానీ పోషణ లోపం లేకుండా నివారించాలన్నది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. దీంట్లో భాగంగా మనకు పిల్లల యొక్క పెరుగుదల, గ్రోత్ మానిటరింగ్ ఎట్లుంది, తర్వాత గర్భిణీ స్త్రీల బరువులు ఎట్లున్నాయి, తర్వాత మనకు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ పెట్టినవన్నీ చూసిన మీరు ఆకుకూరలు, కూరగాయలు, బీట్రూటు, ఐరన్ ఎందులో ఎక్కువ ఉంటుందో ఐరన్ లోపం లేకుండా ఉండాలి అన్న దానికోసం ఈ ఆకుకూరలన్నీ కూడా పెట్టి దీని గురించి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మనం గర్భిణీ స్త్రీలు రోజు ఆహారంలో ఆకుకూరలు, కూరగాయలు, సీజనల్గా దొరికే ఫ్రూట్స్, క్యారెట్, బీట్రూట్. బీట్రూట్ తిన్నప్పుడు ఏంటంటే బ్లడ్ పర్సెంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బీట్రూట్ ప్రతి గర్భిణీ స్త్రీ కూడా తీసుకోవాలి.
పౌష్టికాహారాలు తినాలి. అమ్మ నీకైతే తెలిసే ఉంటుంది, ఒక నలభై యాభై ఏళ్ళ కిందట మనకి ఇవన్నీ గింత ఉందా, గింత కథ ఉందా? ఏం లేదు. అప్పుడు నువ్వేం తిన్నావు, నీ ఇంట్లో ఏం పండించుకున్నావో, నీ ఇంట్లో ఏం పండినాయో అవి మాత్రమే తిన్నావు కాబట్టి నువ్వు ఇంత మంచిగా బలంగా ఉన్నావు. ఇప్పుడు వాళ్ళు ఉండలేకపోతున్నారు. మరి దానికి కారణం ఏంటిదని అంటే ఇప్పుడు బయట జరుగుతున్న సమాజంలో ఏం ఆ బయట దొరికే ఫుడ్, ఆ బజ్జీలు, ఆ కథలు, రోడ్డు మీదకి ఎక్కితే ఎంతో తిండి ఏది పడితే అది తింటున్నారు కాబట్టి పౌష్టికాహారం అనేది లోపిస్తున్నది ప్రతి ఒక్కరికి. మరి అది లోపించకుండా ఉండాలంటే ఇగో ఇవన్నీ మేము ఇక్కడ పెట్టి మీకు చూపిస్తున్నాం, ఇవి తినండి అని. ఇవన్నీ మీకు తెలియని కాదు, చిన్నప్పటి నుంచి ఇవన్నీ ఉన్నాయి, మన ఇంట్లో దొరికేటివి. ఇది ఎన్నో కొన్ని వేల వేలు పెట్టి లక్షలు పెట్టి కొనేటివి కాదు, అన్ని ఇంట్లో దొరికేటివి, ఇంట్లో పండించుకునేటివి. మన మనకి ఎంత జాగా ఉంది, గింత ఉంది అనుకోండి, ఇంత జాగాలు ఇవన్నీ పండుతాయి. ప్రతి ఒక్కరూ ఇంట్లో ఏవైతే దొరుకుతుందో అవి తిన్న రోజు నాడే ఆరోగ్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఇవన్నీ పెట్టుడు ఎందుకు, బయట ఫుడ్ తిందాము, బయట మంచి అన్ని ఏవి దొరుకుతుందో తిందాము అని అంటే లక్షల రూపాయలు హాస్పిటల్లో పెట్టాల్సి వస్తుంది. మరి అందుకని ఒక మహిళకి, ఒక మగాడికి ఎట్లుంటది అని అంటే ఇవన్నీ తినకున్నా తను ఎనర్జెటిక్గా అంటే బలంగా ఉండగలుగుతాడు. కానీ ఆడవాళ్ళు అట్లా కాదు, మహిళలు అట్లా కాదు. మహిళలకి ఏంటంటే నెల నెల రక్తస్రావం జరుగుతూ ఉంటది కదా, అవునా కాదా? సో దాంతో ఏంటంటే రక్తహీనత ఉంటది కాబట్టి ప్రతి మహిళకి ఖచ్చితంగా పౌష్టికాహారం తినాల్సిందే. తింటేనే ఆ మహిళ ముందుకెళ్ళగలుగుతది. ఇప్పుడు ఒక మహిళకి పెళ్ళయిందమ్మా, పెళ్ళయింది, భర్తను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అత్తమామని చూసుకోవాలి, ఇల్లుని చూసుకోవాలి, ఎంతో చూసుకోవాలి. ఇంకా కొంతమంది అయితే ఇవన్నీ చూసుకొని ఉద్యోగాలు కూడా చేసి వస్తారు. మరి వాళ్ళు పౌష్టికాహారం ఉండదు, లోపిస్తది వాళ్ళకి. రక్తహీనత బాగుంటది. రక్తహీనత అంటే మన ఒంట్లో రక్తం లేకపోవడం, ఐరన్ తక్కువ ఉండడం. మరి ఐరన్ లభించే ఇవన్నీ. ఇంక ఇందులో ఏంటంటే బెల్లం ఒకటి పెట్టనట్టున్నారు. ఆహా, ఓకే, చిక్కీలు పెట్టిరా, ఓకే, బెల్లము, ఇంకా సంత్రాలు అంటారు చూడండి, బత్తాయిలు, ఇవి బాగా నిమ్మకాయ ఉన్ని బత్తాయి కంపల్సరీ రోజు మన రోజులో మీరు బత్తాయిని తినలేని పరిస్థితుల్లో ఉంటే, డైలీ మేము బత్తాయిలు మోసంబీలు ఇవన్నీ కొనుక్కోలేని స్థితిలో ఉన్నామనంటే ఒక నిమ్మకాయ, నిమ్మకాయ ఖచ్చితంగా తినాల్సిందే. నిమ్మకాయ రసం నీళ్ళలో కలుపుకొనైనా తాగాల్సిందే. ఎందుకు అనంటే పులుపు అనేది సి విటమిన్ మన కడుపులోకి వెళ్ళిన తర్వాత రక్తహీనత అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. మనలో సి విటమిన్ అనేది చాలా ఇంపార్టెంట్. నిమ్మకాయ బాగా ఇంపార్టెంట్ మన లైఫ్ లో కీ రోల్ ప్లే చేస్తుంది నిమ్మకాయ. కీ రోల్ అంటే పెద్ద పాత్ర పోషిస్తుంది. సో నిమ్మకాయ చాలా ఇంపార్టెంట్, క్యారెట్ చాలా ఇంపార్టెంట్, బీట్రూట్ ఇంపార్టెంట్, పాలకూర ఇంపార్టెంట్, కరివేపాకు. ఇలా ఇంపార్టెంట్ ఇది లేదు అనేది ఏది లేదు, అన్ని ఇంపార్టెంట్. ఇవన్నీ మన ఇంట్లో దొరికేటివి. కాబట్టి మీరందరూ ఏ పోషక లోపం లేకుండా మీరందరూ మంచిగా ఉండాలి, మీ పిల్లలు బాగుండాలి, ఈ సమాజం బాగుండాలంటే ఫస్ట్ మహిళ బాగుండాలి. ఇల్లు బాగుండాలంటే మహిళ ఎట్లా బాగుండాలో, ఈ సమాజం బాగుండాలన్నా కూడా మహిళనే మంచిగా ఉండాలి. మహిళ బాగున్న రోజే శక్తి స్వరూపురాలు కాబట్టి మహిళ మంచిగున్న రోజే ఈ సమాజం బాగుపడుతుంది. ఈ రోజులల్లా పౌష్టికాహారాలు బాగా తగ్గినాయి. గర్భిణీ స్త్రీలు కూడా ఇప్పుడు ఇందాక మేడం చెప్పినట్టు బరువు పెరగాలని చెప్తున్నారు, కానీ బరువు ఏందనంటే పిల్లల లోపల గర్భం బరువు మాత్రమే పెరగాలి, మన బరువు పెరగొద్దు. మన బరువు అస్సలే పెరగొద్దు, గర్భం బరువు బరువు మాత్రమే పెరగాలి.
గర్భం బరువు ఎట్లా అంటే రోజు రోజుకి రోజు రోజుకి మనం తిన్న ఆహారం బట్టి నెల నెలకి బరువు పెరుగుతూ ఉండాలి. కొంతమంది బాగా నీరు వచ్చి ఉబ్బుతూ ఉంటారు, అది కొంతమంది బాగా తింటూ ఉంటారు, కొంతమంది అస్సలకే తినరు, వామిటింగ్స్ అయితే. కాబట్టి మనం వామిటింగ్స్ అయినా కానీ దాన్ని బట్టి మనకి ఏది తినబుద్ధి అవుతుందో అది తినుకుంటూ అందులో పౌష్టికాలు ఖచ్చితంగా రోజు. ఇప్పుడు మనం కడుపుతోటి ఉన్నప్పుడు డాక్టర్లు ఏం చేస్తారు, అమ్మ నీవు బలహీనంగా ఉన్నావు ఆకుకూరలు తినాలి అని చెప్తారు. ఇది ఏదో బలహీనంగా ఉన్నావని చెప్పేసి ప్రెగ్నెన్సీగా అయినాక అక్కడికి అయిన తర్వాతనే ఎందుకు, మనం ముందు నుంచే తిందాం, చిన్నప్పటి నుంచే ఈ అలవాట్లన్నీ చేసుకుందాం. ఒకప్పుడు నలభై యాభై ఏళ్ళ కింద ఏం తిన్నారు, ఇవే కదా తిన్నారు. ఇప్పుడు బయట ఫుడ్ ఇవన్నీ బాగా అలవాటు అయిపోయినాయి కాబట్టి పౌష్టికాహారమే తగ్గిపోయింది. మనం ముందు నుంచే చిన్నప్పటి నుంచి, ఇప్పుడు మీ పిల్లలు చిన్నగా ఉన్నారు, వీళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచెల్లే, గర్భం దాల్చక ముందు నుంచెల్లే, చిన్నగా ఉన్నప్పటి నుంచే ఇవన్నీ తినబెట్టడం మనం అలవాటు చేసినాం అనుకోండి పిల్లలకి, తర్వాత డాక్టర్లు చెప్పాల్సిన అవసరం లేదు మీరు వీక్గా ఉన్నారు ఇవన్నీ తినండి అని చెప్పేసి. సో మనం చిన్నగా ఉన్నప్పటి నుంచెల్లే తల్లులు పిల్లలకి ఇవన్నీ తినిపిస్తున్న కొద్దీ తర్వాత పెద్ద పెరిగినాక మనకి ఎలాంటి రక్తహీనత, ముఖ్యంగా మహిళల్లో నెల నెల రక్తస్రావం జరుగుతుంది కాబట్టి రీసైకిల్ గా కావాల్సి వస్తుంది. బ్లడ్ అనేది మళ్ళీ మనకు పుట్టాలి. మగవాళ్ళకి ఆ పరిస్థితి ఉండదు, ఆడవాళ్ళకి ఆ పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనకు నెల నెల రక్తం పోతుంది కాబట్టి మళ్ళీ రక్తం పుడుతూ ఉండాలి. సో అది చాలా ఇంపార్టెంట్. అందుకనే ప్రతి ఒక్కరు ఇవేవి కూడా కాదనకుండా ప్రతి ఒక్కరు ప్రతిరోజు ప్రతి దాంట్లో ఇవన్నీ మనం సమకూర్చుకుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి. అందరూ కూడా తల్లులు కానీ పిల్లలు కానీ ఇప్పుడు గర్భవతి అయిన వాళ్ళు కానీ, గర్భవతి అయిన వాళ్ళైతే చాలా ఇంపార్టెంట్ ఈ నిమ్మకాయ అండ్ ఆరెంజెస్, బత్తాయిలు ఇవన్నీ అండ్ ఆకుకూరలు ఇవైతే చాలా ఇంపార్టెంట్ అమ్మ. ఇవి పెద్దగా ఏం ఖర్చులు ఉండవు. అందరూ దయచేసి ఇదంతా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీకోసం, మీ ఆరోగ్యాల కోసం మేము ఇంటింటికి తిరగకుండా ఇలాంటి ఒక సమావేశం ఏర్పాటు చేసి మీకు ఇవన్నీ చెప్పగలిగితే, మీకు అవగాహన ఇవ్వగలిగితే మీకు కొద్దిగా అవగాహన వస్తుంది.